సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో సెలబ్రిటీ కపుల్స్‌లో నయనతార, విగ్నేష్ శివన్ జంట ఒకటి. ఇద్దరు ఒకరిపై ఒకరు చూపించే ప్రేమ, గౌరవం అభిమానులను ఆకట్టుకుంటుంది. వారు తమ జీవితంలో ప్రతి మూమెంట్ ఫ్యాన్స్‌తో పంచుకుంటారు. రీసెంట్‌గా నవంబర్ ఎయిటీన్త్‌న నయనతార నలభై ఒకటవ పుట్టినరోజును జరుపుకున్నారు. ఈ పుట్టినరోజు వేడుకను మరింత స్పెషల్ చేయడానికి తన హస్బెండ్ విగ్నేష్ శివన్ మరోసారి బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు.
ఈసారి
ఈసారి నయనతారకు విగ్నేష్ ఇచ్చిన గిఫ్ట్ దాదాపు పది కోట్లు విలువ చేసే Rolls Royce Black Badge Spectre కార్‌ని విగ్నేష్ శివన్ తన భార్యకు పుట్టినరోజు సర్ప్రైజ్‌గా అందించారు. ప్రతి ఏడాది లగ్జరీ కార్‌ని గిఫ్ట్‌గా ఇచ్చే విగ్నేష్ ఈసారి లెవెల్‌ని మరింత పెంచి అత్యంత ప్రీమియం లిమిటెడ్ ఎడిషన్ కార్‌ను కొనివ్వడం విశేషం. ఈ సందర్భంగా నయనతార, విగ్నేష్ తమ ఇద్దరు పిల్లలతో కలిసి కొత్త కారుతో దిగిన ఫొటోస్‌ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రజెంట్ ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక నయనతారకు విగ్నేష్ రెండు వేల ఇరవై మూడులో నయన్‌కి మూడు కోట్ల విలువైన మెర్సిడెస్ మేబాచ్, రెండు వేల ఇరవై నాలుగులో ఐదు కోట్ల విలువైన మెర్సిడెస్ బెంజ్ మేబాక్ జిఎల్ఎస్ సిక్స్ హండ్రెడ్ని విగ్నేష్ బహుమతిగా ఇచ్చారు. వరుసగా త్రీ ఇయర్స్ నుంచి విగ్నేష్ తన లెవెల్లో కార్లను బహుమతులుగా ఇస్తున్నారు. ఈసారి మాత్రం ఆ రేంజ్‌ను డబుల్ చేసి రోల్స్ రాయస్ స్పెక్టర్ ఇవ్వడం నయన్ పుట్టినరోజుకు మరింత గ్రాండ్‌గా మార్చింది.